హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదే ఫూల్ మఖనాతో స్నాక్ అన్నమాట. ఒక్కసారి ఈ విధంగా చేశారంటే పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు ఫూల్ మఖనా తీసుకున్నాను. వీటిని తామర గింజలని కూడా అంటారండి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వీటిని తిన్నారంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. కానీ ఇవి ఉత్తినే తినలేమండి, చాలా చప్పగా ఉంటాయి కదా. సో మీరు తినాలనుకున్నప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, క్రిస్పీగా వచ్చాయి. ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు మనం ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని మనం బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం ఫూల్ మఖనా తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఇందులో లైట్గా వాటర్ వేయండి. ఈ బెల్లం అనేది మొత్తం మెల్ట్ అయిపోవాలి. మనకి క్యారమిల్ లాగా అయితే సరిపోతుందండి. ఇది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న ఫూల్ మఖనాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం సిరప్ అంతా ఈ ఫూల్ మఖనానికి పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోండి. అంతా బాగా పడుతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఫూల్ మఖనా రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను ఇవి చేస్తే మా పిల్లలిద్దరూ పోటీ పడి మరీ తిన్నారండి. వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి. ఈవినింగ్ స్నాక్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ కదా అండ్ హెల్తీ కూడా అండి. వీటిని డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక పది రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ మరియు ఈజీ రెసిపీస్ కోసం ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.